మరణాంతరం మనం ఎక్కడికి వెళ్తాం? పుణ్యాలు చేస్తే ఏమవుతుంది? పాపాలు చేస్తే ఏం జరుగుతుంది? ఒక నది ఉందట. మన జీవితానికి మరణానికి మధ్య మనం ఎలా బతికామో బట్టి రూపం మార్చుకుంటుందట. అసలు ఆ నది ఏమై ఉంటుంది? ఎందుకు అంత భయం కలిగిస్తుంది? అదే హిందూ పురాణాల్లో చెప్పబడిన వైతరణి నది. ఇది భూమి మరియు నరకం మధ్య ఉన్న భయంకరమైన మార్గం. ఇది సాధారణంగా కనిపించదు. ఈ నది ఎలా కనిపిస్తుందో అన్నది మన పాపాలపై ఆధారపడి ఉంటుంది. ధర్మబద్ధంగా జీవించిన వారికి ఈ నది శుభ్రంగా అమృతంతో నిండిన తీర్థంగా కనిపిస్తుంది. కానీ పాపాలు చేసిన వారికి ఈ నది రక్తంతో నిండిన భయంకరమైన నరకంలా మారుతుంది. దానిలో మృగాలు, పాములు, శవభాగాలు తేలుతూ ఉంటాయి. ఒక అడుగు వేస్తే చచ్చినట్లే అనిపించే భయం కలుగుతుంది. ఈ నదిని దాటి నరకానికి చేరుకోవాలంటే ఒక్కటే మార్గం ఉంది, గోదానం. గరుడ పురాణంలో వైతరిణి దాటాలంటే గోదానం తప్పనిసరి. మన కర్మలే మన మార్గాన్ని నిర్ణయిస్తాయి. హరే రామ హరే కృష్ణ.